కర్నూలు జిల్లా పాణ్యంలో వైకాపా అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు కాటసాని నరసింహా రెడ్డి దౌర్జన్యాలకు పాల్పడ్డారని తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలింగ్ రోజున పాలకొల్లులో తెదేపా నేతల ఇళ్లపైకి మారణాయుధాలతో భయభ్రాంతులకు గురిచేశారని ఆరోపించారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు.
పాణ్యం నియోజకవర్గంలో ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి దౌర్జన్యాలు నిన్న పోలింగ్ రోజు కూడా బయటపడడం జరిగింది. ముఖ్యంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి కొడుకు ఇక్కడ కార్పొరేషన్కి సంబంధించిన కొన్ని వార్డుల్లో తాగి వీరంగం సృష్టించడం చాలా దుర్మార్గమైన చర్య ఇది. ప్రజల ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తుంటే పోలీస్ వ్యవస్థ చూస్తూ నిలబడిపోయినారు, కానీ వాళ్ళని వారించడం ఎక్కడా జరగలేదు. అసలు ఎలక్షన్ కోడ్ ఆఫ్ యాక్ట్ ఉండంగా కూడా పోలీసులు ఇట్లా చేయడం అనేది చాలా దిగజారుడుతనము. దీనికి మేము సిగ్గుపడుతున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో అతను చేసిన కబ్జాలు, అతను చేసిన దౌర్జన్యాలు, అతను చేసిన ఆక్రమణలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు స్వచ్ఛందంగా బయటికి వచ్చి ఓట్లు వేయడానికి ముందుకు రావడం జరిగింది. భూపాల్ రెడ్డికి ఖచ్చితంగా రేపు కౌంటింగ్ రోజు నాలుగో తేదీ భూస్థాపితం అయ్యేది గ్యారంటీ.
ఓర్వకల్లు మండలంలోని పాలకొల్లు విలేజ్లో ఇంటి మీదకి పోయి మారణాయుధాలు తీసుకొని ఇంటిపైకి దాడి చేయడం, ఇంకా మీ బెదిరింపులకు భయపడేది పోయినాయి. ఇప్పుడు ప్రజలంతా చైతన్యవంతులైనారు. ఇక్కడున్న ప్రభుత్వంపై విసుగు చెంది, అంతేకాకుండా ఇప్పుడున్న ఈ వైసీపీ అభ్యర్థిపై కూడా, వాళ్ళ అనుచరులపై, ఈ భూబకాసులపై కూడా భయపడి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు వీళ్ళని ఇంటికి పంపిద్దామా అని కూడా ఎదురు చూస్తూ ఈరోజు ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. ఓటమికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఓటును వినియోగించుకుంటుంటే మీరు చూసి ఓర్వలేక ఈరోజు ఇంత గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. కానీ మేము ఈ గొడవలకు పాల్పడిన వారిపై కఠిన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేస్తూ ఉన్నాం. తప్పకుండా దీనికి బాధ్యులైన వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకోవాలా, లేకపోతే మేము ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసి వీళ్ళపై చర్యలు తీసుకుంటాము, హైకోర్టుకు కూడా వెళ్తాము.